Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, మహావిష్ణుమూర్తి భూభారమును తగ్గించడానికి, దుష్టశిక్షణ చేయడానికి, శిష్టరక్షణ కలిగించడానికి, ధర్మాన్ని పరిరక్షించడానికి ఈ భూమిపై దేవకీదేవి యొక్క గర్భాన శ్రావణాష్టమి నడిరేయి జన్మించారు. ఆ పురిటి ఇంటిలో, అంటే ఆ చెరసాలలో అందరు భటులు నిద్రపోతూ ఉండగా వసుదేవునకు శంఖచక్ర గదాధారుడై దేవకీదేవులకు దర్శనమిచ్చాడు మహానుభావుడు. అనేక రకాలుగా స్తుతించారు. వసుదేవుడు అనేక రకాలుగా ఆ నారాయణుని స్తుతించి, స్వామి, అష్టమ గర్భం తనకు మరణమని తెలుసుకుని అష్టమ గర్భములో పుట్టినటువంటి శిశువు ద్వారా తనకు మృత్యువు కలుగుతుందని ఆకాశవాణి పలకగా భయపడ్డాడు కంసుడు. ఆనాటి నుంచి నీవు ఈ ఇంటిలో పుడతావు అని ఎదురుచూస్తున్నాడు.
నీ అన్నలందరినీ ఇప్పటికి సంహరించాడు. ఇప్పుడు నీవు పుట్టబోతున్నావని తెలుసుకున్నాడు. కంటి మీద కునుకు లేకుండా ఉన్నాడు. నీవు పుట్టావని ఈ కారాగారంలో ఈ భటులు ఇక నిద్రలేచి గనక చెప్పిన మరుక్షణంలోనే నీపైన విరుచుకుపడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ మాటలు పక్కనే ఉన్నటువంటి దేవకీదేవి కూడా విని ఆశ్చర్యం కలిగి ఉలిక్కిపడింది. మహాయోగీశ్వరేశ్వరుడైనటువంటి మహానుభావుని చూచి దేవకీదేవి కూడా స్తుతించింది. దివ్యమైనటువంటి తేజోమయమైనటువంటి రూపాన్ని ప్రాచీన కాలము నుండి ఏ మహాయోగీశ్వరులు యోగమార్గంలో అత్యంత దీక్షతో ఒంటరిగా తాము సాధన చేసుకుని నిన్ను చూచామంటున్నారు స్వామి. వేలాది సంవత్సరములు తపస్సు చేస్తున్నారు నారాయణ. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ. ఆ యోగ మార్గమును అవలంబించి నిన్ను సందర్శిస్తున్నారు. కానీ వారు చూచింది తాము చూడదలిచినటువంటి రూపాన్నే కానీ నీవు అనుగ్రహించే ఈ రూపాన్ని కాదు. వాళ్ళు ఏది కోరుకున్నారో ఆ రూపంతో దర్శనమిస్తున్నావు, కానీ ఇది వేరు. నీవు అనుగ్రహించే ఈ రూపం మేము ధన్యులమైనాం. ఈ రూపంతో అనుగ్రహిస్తామని మేము అనుకోలేదు. అసలు మేము కోరకుండానే మేము ఈ రూపమని కోరుకోలేదు, కానీ నువ్వు ఈ రూపంతో అవతరించావు. నీవు అనుగ్రహించి దర్శనమిచ్చినటువంటి ఈ రూపాన్ని నేను చూచాను. మాకు దర్శన భాగ్యాన్ని కలిగించావు. మమ్మల్ని తరింపచేయడానికి నీ దర్శన భాగ్యాన్ని కలిగించావు. ఇక మాకు భయమే లేదు. ఈ భౌతికమైనటువంటి కన్నులతో నీ దివ్య రూపాన్ని చూడటం కష్టంగా ఉన్నది స్వామి. అర్జునుడు కూడా ఇదే అన్నాడు. ప్రభో కృష్ణ స్థానో హృషీకేశ, హే హృషీకేశ, నీ దివ్యమైనటువంటి రూపాన్ని నేను చూడలేకపోతున్నాను అంటాడు. అలాగే దేవకీదేవి కూడా నీ దివ్య రూపాన్ని చూడటం కష్టంగా ఉన్నది. సర్వానికి ఆధారభూతమైనటువంటి నీ స్వస్వరూపాన్ని ఉపసంహరించుకో. నీ చూపులలో ఏవేవో వెలుగులు విలజమ్ముతున్నాయి. కమలవల వంటి కన్నులు కలిగినటువంటి ఓ దేవా, నీకు ఇదే నేను నమస్కరించుచున్నాను. కన్న కొడుకు అనుకోవటం లేదామె. ఆయన చూపించింది శంఖచక్ర గదములతో చూపించాడు కదా, తన యొక్క విశ్వరూపం నమస్కరించింది. సృష్టి అంతా ప్రళయంలో లీనమైపోయేటువంటి సమయమునందు ఈ సమస్త విశ్వాన్ని నీ కడుపులో దాచుకున్నటువంటి సమర్థుడైనటువంటి మహానటుడవు నీవు, మహానటుడవు నీవు.
అటువంటి పరమపురుషుడు నీవు నా కడుపున పుట్టటం నీ మాయ కాకపోతే మరేమున్నది? నేను నీకు తల్లినే. సమస్త లోకములు నీ గర్భంలో ఉన్నటువంటి నీవు నా గర్భం నుంచి ఉదయించటం ఇది నా అదృష్టం, ఇది నీ అపారమైన కరుణ. పద్మముల వంటి చిక్కని కన్నులు కలిగి నీవు నా కడుపున పుట్టబోతున్నావని దుర్మార్గుడైనటువంటి కంసుడు మమ్ములను చాలా కాలం కారాగారంలో బంధించి పెట్టాడు. స్వామి, మురిగిపోయినటువంటి మనస్సు కలిగిన ఆ దుష్టిని శిక్షించి భయభ్రాంతులమైనటువంటి మమ్ము రక్షించు. మేము నోచుకున్న నోములన్నీ ఏ లోటు లేకుండా ఈ విధంగా నీ రూపంలో మాకు దర్శనమిచ్చినాయి. వసుదేవ పుత్రుడమ్మా, ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా, సీతాకళత్రుడమ్మా, ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. చక్కగా చూచింది, ఆనందించింది. ఈ విధంగా దేవకీదేవి ఈశ్వరుడైనటువంటి మహావిష్ణువుని స్తుతిస్తూ ఉంటే ఆ దేవకీదేవితో వసుదేవులతో మహావిష్ణువు పలుకుతున్నాడు అద్భుత ఆనందకరమైనటువంటివి. తాను ఎందుకు దేవకీదేవి యొక్క గర్భాన పుట్టాడో చెబుతున్నాడు రహస్యాన్ని. అసలు దేనికని ఈ అవతారం ఎత్తాలి, ఈమెకెందుకు పుట్టాలి అంటే అమ్మా అమ్మా అన్నాడు ఆయన. పూర్వంలో స్వాయంభువ మన్వంతరంలో నిన్ను పృశ్ని అని పిలుస్తారు. నీ భర్తని సుతపుడు సుతపుడు అని పిలుస్తారు. పృశ్ని సుతపులు మీరు. ఆనాడు అక్కడ ఏం జరిగింది అంటే, అసలు మీరు ఎందుకు పుట్టారు, మీ కడుపున ఎందుకు పుడుతున్నానో చెబుతున్నానన్నాడు పూర్వజన్మలు. అప్పుడు వసుదేవుడు సుతపుడు అనేటువంటి ఒక ప్రజాపతి, ఆ సుతపుని యొక్క భార్యవే నీవు, పృశ్ని అనే పేరు. మీరిరువురూ సృష్టికాలంలో బ్రహ్మదేవుని యొక్క ప్రేరణతో మహాతపస్సు చేశారు. ఇంద్రియములను జయించారు. గాలి, వాన, ఎండ, మంచు వీటన్నిటినీ సహించారు. బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశారు. ఏకాకులై ఆకులు అలములు తిని తీవ్రమైనటువంటి మహాతపస్సు చేశారు. ఇలా 12,000 సంవత్సరాలు తపస్సు చేస్తే మీ రూపాలు ప్రకాశవంతంగా ప్రకాశించినాయి.
ఎంతో తేజోవంతుల్లా ఉన్నారు ఇన్ని వేల సంవత్సరములు తపస్సు చేసిన. అలా నిష్ఠతో నా నామ జపం చేసి నా తత్వాన్ని సమీపింపగలిగారు మీరు. నన్ను ప్రత్యక్షం చేసుకున్నారు ఆనాడు. చక్కని రీతిలో నన్ను పూజించారు. అప్పుడు నేను నా సత్యస్వరూపాన్ని చూపించి శ్రేష్టమైనటువంటి వరాలు కోరుకో అని అనుగ్రహించాను. మీకు దర్శనమిచ్చాను నేను. మీ తపస్సుకు మెచ్చాను. మీకు వరాలు ఏమి కావాలో కోరుకోండి అని నేను అన్నాను ఆనాడు. పృశ్ని సుతపుడు అనేటువంటి పేర్లు కలిగిన దంపతులు తపస్సు చేశారు. అయితే అప్పుడు ఏం కోరుకోవాలి మీరు? కానీ అతి కష్టసాధ్యమైనటువంటి మోక్షాన్ని కోరలేదు మీరు. మోక్షం కోరితే ఇక మీకు జన్మ లేదు. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే, అంతలో నా మాయ మిమ్మలను ఆవహించింది. అప్పటికి మీకు బిడ్డలు లేరుగా. బిడ్డలు లేకపోవటంతో మోహంతో నాతో సాటైనటువంటి కొడుకును ప్రసాదించమని మీరు నన్ను అర్థించారు. నారాయణ ప్రత్యక్షమైతే పృశ్ని సుతపులు తపస్సు చేసి వరం కోరుకోమన్నాడు నారాయణుల వారు. సంతానం లేకపోవటంతో మాయ కమ్మి సంతాన వంచతో నీలాంటి పరాక్రమము కలిగినటువంటి కుమారుడు మాకు కావాలి అని అర్థించారు. సృష్టి సంతానం పొందటం అనేటువంటిది నా సంకల్పం. భార్యాభర్తలు అయినటువంటి వాళ్ళు తప్పనిసరిగా సంతానాన్ని పొందాలి. అసలు భార్య అనేటువంటిది, వివాహం అనేటువంటిది ఒక పురుషుడు తన స్త్రీని భార్యగా అంగీకరించడానికి లేదా భార్య భర్తను అంగీకరించడానికి ప్రజాయై గృహమేధినాం, ఇది నా సంకల్పం. సృష్టి జరగాలి. సృష్టికే భార్యాభర్తలు అంటే ముఖ్యంగా సంతానాన్ని పొందాలి. అది నా ఆకాంక్ష కూడాను. మీరిద్దరూ భార్యాభర్తలై సంతానం పొందాలి, నా కోరిక, అదే నా సంకల్పం కనుక నేను మీ కోరికను మెచ్చుకున్నాను. మంచి మాట అడిగారు మీరు. భార్యాభర్తలు అవటం వల్ల మీరేం కోరుకుంటున్నారు? మీరు సంతానం కావాలి అనుకుంటున్నారు. అది కూడా నాలాంటి శక్తివంతుడు కావాలి. అలాగే వరమిచ్చాను. నా సాటి అంటూ వేరొకడు లేనే లేడు. సాటి ఎవ్వరూ లేరు గనక నేనే మీ దంపతులకు కుమారుడుగా జన్మించాను, నేనే పుడతాను అన్నాను. నా సాటి ఇంకెవరూ లేరు కదా, అందుకని నేనే మీ కుమారుడుగా పుడతాను అన్నాను. అప్పుడు నేను మొదటి జన్మలో పృశ్ని సుతపుడు అనేటువంటి మీ దంపతులకు నేను అప్పుడు నా పేరు పృశ్ని గర్భుడు అని పిలుస్తారు. నా పేరు పృశ్ని గర్భుడు.
మూడు జన్మలు మీరు అడగడం, మూడు జన్మలు మీరు ఎత్తారు. మూడు జన్మలు నేను మీ కుమారుడుగా పుడతానన్నాను. మొదటి జన్మ పృశ్ని సుతపులు, పృశ్ని గర్భుడు. ఇక రెండవ జన్మలో మీరు అదితి కశ్యపులుగా పుట్టారు. ఆ అదితి కశ్యపులుగా పుట్టటం అప్పుడు నేను మీకు వామనుడు అనేటువంటి పేరుతో నేను జన్మించాను. ఇంద్రుని యొక్క అన్నగా. అదితికి యొక్క అంతకుముందు కుమారులు ఉన్నారు అదితికి, ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు. ఆ తర్వాత పుట్టాడు వామనుడు. బలిచక్రవర్తి అనేటువంటి ఆయన దేవతలను హింసించి ఇంద్రుణ్ణి అడవుల పాలు చేసినప్పుడు అదితి కశ్యపుని ప్రార్థించింది. 12 రోజులు ఒక దివ్యమైనటువంటి ఒక వరాన్ని, ఒక ఉపవాస దీక్షని, ఉపాసనని ఆ మహానుభావుడు చెప్పాడు. అప్పుడు ఆ దివ్యమైనటువంటి ఆ పూజ, ఆ ఉపాసన వలన, నారాయణుని ఆరాధించడం వలన రెండవ జన్మలో అదితికి వామనుడై పుట్టాడు, దేవేంద్రుని యొక్క తమ్ముడై. అందుకనే ఆయన ఉపేంద్రుడు అంటారు. దేవేంద్రుని తమ్ముడు గనక వామనుని ఉపేంద్రుడు అంటారు. అదే చెబుతున్నారు ఇక్కడ. మొదటి జన్మలో పృశ్ని సుతపులై పృశ్ని గర్భుడుగా నేను పుట్టాను. రెండవ జన్మలో అదితి కశ్యపులుగా మీరు పుట్టడం వలన మీకు నేను వామనుడనై పుట్టాను. ఇక మూడవ జన్మలో ఇప్పుడు మీ మాట ప్రకారం నేను కుమారుడనై పుట్టాను. ఇక మీ యందు ఇక మీకు ఏ విధమైనటువంటి ఇక ఈ జన్మ తర్వాత ఇక మీకు జన్మ లేదు. అసలు మొదట్లోనే జన్మ ఉండేది కాదు, కానీ మోహంతో పిల్లలు కావాలనుకున్నారు మీరు. నేను కూడా దంపతులైనటువంటి వారికి పిల్లల్ని ఇవ్వాలి అనేటువంటి కోరిక నాకున్నది గనక, నాతో సమానమైనటువంటి వాళ్ళు కావాలి అని కోరారు గనక, నాకు సాటి ఎవరు లేరు గనక నేనే పృశ్నిగర్భుడుగా వామనుడుగా ఇప్పుడు నేను మీ కుమారుడుగా పుట్టాను. నన్ను మీరు కుమారుడని తలుచుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను అనుగ్రహించిన ఈ దర్శన భాగ్యం, మీకు నేను కలిగించినటువంటి ఈ దర్శన భాగ్యం పరమానంద స్వరూపమై పరబ్రహ్మ నేనే అని కూడా నన్ను అంటూ ఉంటారు. ఈ దర్శనము ఎవ్వరికీ లభ్యం కాదు, మీకు లభ్యమైంది. ఇదే పరబ్రహ్మ స్వరూపమంటే. నారాయణ స్వరూపంతో మిమ్మల్ని అనుగ్రహించాను. నిరంతరం ఇలా ఈ పుణ్యమైనటువంటి రూపాన్ని స్మరించటం వలన అద్భుతమైనటువంటి అపమార్గాన్ని మీరు పొందుతారు. నా యందు మీకున్నటువంటి ప్రేమ వలన మీ యందు నేను జన్మించడం, ఇక చివరి జన్మ ఇదే గనక ఇక మీరు జన్మ ఎత్తవలసినటువంటి పనే లేదు. ఇదే చివరి జన్మ. దేవకీ వసుదేవులుగా మీరు పుట్టారు మూడవ జన్మలో. మొదటి జన్మ పృశ్ని సుతపుడు, రెండవ జన్మ అదితి కశ్యపులు, మూడవ జన్మ దేవకీ వసుదేవులు. మొదటి జన్మలో పృశ్ని గర్భుడుగా, రెండవ జన్మలో అదితి కశ్యపులకు వామనుడుగా, మూడవ జన్మలో దేవకీ వసుదేవులకు కుమారుడుగా నేను ఉదయించాను అని నారాయణుడు దేవకీదేవికి వసుదేవులకు తెలియజేశాడు. విన్నావా పరీక్షిన్ మహారాజా అన్నాడు సుఖయోగీంద్రుడు. ఈ కథంతా ఎవరు చెబుతున్నారు అంటే సుఖయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజు చెబుతున్నాడు. ఇలా మహావిష్ణువు దివ్య రూపం వదిలిపెట్టి పసిబిడ్డగా మారాడు. దేవకీ వసుదేవులు దిగ్భ్రాంతి చెందారు. ఇంతవరకు నారాయణ నారాయణ అని అఖండమైనటువంటి జ్ఞానసిద్ధి పొందినటువంటి వాళ్ళకి మళ్ళీ మాయ కమ్మింది. ఇందాక జరిగిందంతా మర్చిపోయినారు వాళ్ళు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు, అబ్బాయి అబ్బాయి పుట్టాడు, అబ్బాయి క్వా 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 రెప్ప వాలక చూస్తుండారు. చూస్తుండగానే నారాయణుడు మాయను ఆవహింపచేసుకుని సుకుమారుడై శిశువాడుగా మారిపోయినాడు. అప్పుడే పుట్టినటువంటి బిడ్డ కేకలు విని ఏడవటం మొదలుపెట్టి కొన్ని వేడుకలు చక్కగా చూశాడు. అద్భుతమైనటువంటి రీతిలో పిల్లవాడు ఎప్పుడైతే ఏడ్చాడో, అరే అబ్బాయి ఏడుస్తున్నాడు, అబ్బాయి ఏడుస్తున్నాడు, మాయలో పడ్డాడు. ఇందాక బాగానే ఉన్నారు వాళ్ళు, నారాయణుడే. ఇప్పుడు ఆ సంగతంతా మర్చిపోయినారు. ఇలా మహిమలు ఈ శ్రీకృష్ణావతారంలో ఎన్ని చూపిస్తాడో ఇప్పుడు చూడండి, ఎన్ని చూపిస్తున్నాడో. రామావతారానికి కృష్ణావతారానికి తేడా ఉంటుంది. కృష్ణుడు పరబ్రహ్మ, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు. దీనుల దుఃఖం బాపేవాడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, నా మొర వినవా ఓ వనమాలి, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు. ఆ మహానుభావుడు దివ్య తేజోమయమైనటువంటి రూపంతో. కాబట్టి వెంటనే మాయ కమ్మింది. వసుదేవుడు తన చేయవలసినటువంటి పనులు శ్రీహరి సంకల్పం వల్ల గ్రహించాడు. ఆయన సంకల్పం చెప్పాడు కదా. ఇంకొక విశేషం, ఆ నారాయణుని యొక్క సంకల్పం ఇతనికి అర్థమవుతూ ఉన్నది. ఏమని? ఈ బిడ్డను తీసుకొని వెళ్ళాలి, యమునా నదిని దాటాలి. దేవకి పంట వసుదేవు వెంట యమునను నడిరేయి దాటితివంట, వెల్లసితివంట నందుని ఇంట రేపల్లె ఇల్లాయనట, కృష్ణ ముకుంద మురారి. ఇవి జరగాలి, అది సంకల్పం. హరి యొక్క దివ్యమైనటువంటి సంకల్పాన్ని గ్రహించాడు వసుదేవుడు. తన బిడ్డను తీసుకొని పురిటిల్లు దాటి పరువెత్తిపోవాలి అని గ్రహించాడు.
అదే సమయానికి వ్రేపల్లెలో నందుని యొక్క భార్య యశోదాదేవి ఆడబిడ్డను కన్నది. ఆమె యోగమాయ. లోగడ మనం చెప్పుకున్నాం, యోగమాయకు నారాయణుడు చెప్పాడు, నువ్వు వెళ్ళి యశోదాదేవి యొక్క గర్భాన పుట్టు. యశోదకు పుట్టింది ఆడపిల్ల, దేవకీదేవికి పుట్టింది మగపిల్లవాడు. వసుదేవుడికి పుట్టాడు. వసుదేవుడు దేవకీదేవికి పుట్టాడు, అందుకని వాసుదేవుడు, దేవకీనందనుడు. అయితే ఈ బిడ్డ యశోద దగ్గర ఎలా పెరుగుతున్నాడు మనం తెలుసుకుంటాం. కృష్ణుని యొక్క లీలలు అద్భుతంగా ఉంటాయి. దివ్యమైనటువంటి లీలలు ఆనందాన్ని కలిగిస్తాయి, మోక్షాన్ని కలిగిస్తాయి, పాపములు తొలగిపోతాయి. అప్పుడు వసుదేవుడు పసిబిడ్డను చేతిలోకి తీసుకున్నాడు. కివ్వున కేక పెడుతున్నాడు, ఏడవకు నాన్న, ఏడవకు. ఇక్కడే పల్లెటూళ్ళలో జానపదులు ప్రతి ఇంటిలో పాడుకుంటారు. మీ అమ్మ కూడా పాడింది ఈ పాట, మా అమ్మ పాడింది. కస్తూరి రంగరంగా మాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగరంగా నిన్ను బాసినే నెటుల జీవింతురా. విడిచిపోలేకపోయి అల్లద్దు గోపామొచ్చెను నా తండ్రి ఇకనైన పవళించరా, పాములకు రాజు అయినా శేషుడే పాన్పుగా నుండగాను పామేమి చేసునమ్మా, నలినాక్షి భయము నీకేలనమ్మా, వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా, సీతాకళత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. జో అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద. ఎన్నెన్ని కీర్తనలు పరమాత్ముని మీద. ఇలా అద్భుతమైనటువంటి జరుగుతూ ఉంటే ఈ బిడ్డను తీసుకొని పురిటిల్లు దాటాలి, పరిగెత్తిపోవాలి. గ్రహించాడు, వీళ్ళు నిద్ర లేవకముందే జరగాలి. అదే సమయానికి వ్రేపల్లెలో నందుని యొక్క భార్య అయినటువంటి యశోదాదేవి ఆడపిల్లను యోగమాయను జన్మించింది. యోగమాయ ఆడపిల్లగా యశోదాదేవి గర్భాన పుట్టింది. అప్పుడు వసుదేవుడు పసిబిడ్డను చేతుల్లోకి తీసుకున్నాడు, ఎత్తుకున్నాడు, అడ్డంగా రొమ్ముకు హత్తుకున్నాడు.
దేవకీదేవికి ఎన్నో మాటలు చెప్పాడు. దేవకీదేవి విడవలేకపోయింది. చప్పుడు లేకుండా మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ బయలుదేరాడు. కానీ సంకెళ్ళు ఉన్నాయి, కాళ్లకు సంకెళ్ళు ఉన్నాయి. తాటికాయంత తాళం పెట్టాడు ఆ తలుపుకి. వాకిట్లో అందరూ ఈ ఏడుపు వినవగానే నిద్రలేస్తారు. అర్ధరాత్రి వేళ కదా, అందరూ నిద్రపోతున్నారు. కావలి వాళ్ళ గండం తరుచుకున్నాడు. కావలి వాళ్ళ యొక్క గండం గడిచి పురిటింటిలో నుంచి మెల్లగా నెమ్మదిగా బయటపడుతున్నాడు వసుదేవుడు. ఆ వ్రేపల్లెలో నందుని యొక్క భార్య యశోదాదేవి విష్ణుదేవుని యొక్క ఆజ్ఞతో యోగమాయ పుట్టగానే ఆ ఊరి వారికి, ఊరిలో ఉన్నటువంటి కావలి వారికి అందరికీ విచిత్రమైనటువంటి మైకం కలిగింది. వాళ్ళు నిద్రపోతున్నారు. అసలు ఆమె ప్రసవించిందనే ఆమెకు తెలియదు. ఎలాగో ప్రసవించింది అంతే, ప్రసవించింది, ఆ బిడ్డ ఏడవడం లేదు. అందరూ మైకం కమ్మేసింది, ఏమీ తెలియనట్లుగా ఉన్నారు మంచి మైకంలో. యోగమాయ మాయ కదా. వసుదేవుడు పురిటింటిని దాటాడు. చప్పుడు కాకుండా తప్పటడుగులతో ముందు చావిడిలోకి ఆ మహానుభావుడు వచ్చాడు. హరిమాయ వలన దేవుని యొక్క ఆజ్ఞ అయింది కదా, దేవదేవుడి యొక్క ఆజ్ఞ. భగవంతుని మీద భారముంచితే చాలు అంతే అంటాడు మహానుభావుడు. కర్తవ్యము నా మీద ఉంచు. ప్రేరణ దైవాన్ని దైన సాధించును నరుడే, ప్రేరణ దైవాన్ని దైన సాధించును నరుడే. దైవభక్తి కలిగిన వాడికి, నారాయణుని అనుగ్రహం కలిగిన వాడికి, కృష్ణుని యొక్క దీవెన ఉన్నవాడికి, దేవదేవునికి అనుగ్రహం ఉన్నటువంటి వాడికి సాధ్యం కానిది లేదు. యోగ మాయ వలన కాళ్లకు కట్టినటువంటి సంకెళ్ళు అన్నీ తెగిపోతున్నాయి. బయలుదేరుతున్నాడు వసుదేవుడు. అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి కృష్ణావతారాన్ని వినండి, కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి కథలు వినండి, ధన్యులు అవ్వండి అని కోరుకుంటూ S channel ద్వారా మరల ఇదే సమయమునకు రేపు కలుసుకుందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.